ఈ వీడియో చూస్తున్న అందరికీ నమస్కారం. ఈ వీడియోలో విద్యార్థులకు ప్రభుత్వ మోడల్ స్కూల్స్లలో స్పాట్ అడ్మిషన్ ద్వారా సీట్లు అనేవి ఇస్తున్నారు, దాని గురించి తెలుసుకుందాము. ప్రభుత్వ మోడల్ స్కూళ్ళలో 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి ఖాళీలుగా ఉన్న సీట్ల గురించి ఈ వీడియో. ముఖ్య విషయాలు చూస్తే మొత్తం ఎన్ని సీట్లు ఉన్నాయని చూస్తే ప్రభుత్వ మోడల్ స్కూళ్ళలో ఖాళీగా ఉన్న మొత్తం సీట్లు 48,630. దీన్ని ఎలా ఫిల్ చేస్తారు, భర్తీ చేస్తారు అని చూస్తే ఈ సీట్లను పాఠశాల విద్యాశాఖ స్పాట్ అడ్మిషన్ల ద్వారా భర్తీ చేయనున్నారు. అయితే తరగతుల వారీగా సీట్లు చూస్తే 6వ తరగతికి 7,543 సీట్లు, 7వ తరగతికి 5,192 సీట్లు, 8వ తరగతికి చూస్తే 3,936 సీట్లు, 9వ తరగతికి చూస్తే 2,884 సీట్లు, 10వ తరగతికి చూస్తే 3,151 సీట్లు. ఇంకా ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం ఫస్ట్ ఇయర్ చూస్తే 13,256 సీట్లు, రెండవ సంవత్సరం సెకండ్ ఇయర్ చూస్తే 12,668 సీట్లు. అయితే ఈ సీట్లను ఇంతకుముందు ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ పెట్టి దాని ద్వారా భర్తీ చేశారు. ఇంకా కొన్ని సీట్లు అయితే మిగిలి ఉన్నాయి. ఆ సీట్లను ఇప్పుడు ఈ స్పాట్ అడ్మిషన్ ద్వారా భర్తీ చేయనున్నారు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, ఆసక్తి ఉన్నవారు ఆ స్కూళ్ళను సంప్రదించాలని కోరుతున్నాను. ప్రభుత్వ మోడల్ స్కూళ్ళలో ప్రవేశం పొందడం చాలా మంచి అవకాశము. ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఒకసారి సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇలాంటి మరెన్నో సమాచారాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.